Hi అండి, జయకమల్ రెసిపీకి welcome. ఈరోజు మనము chicken and kaju gravy curry చేసుకుంటున్నామండి. అది ప్రాసెస్ చూపిస్తున్నాను మీకు. ప్రజెంట్ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్కి one and half spoon ginger garlic paste వేస్తున్నాను. అండ్ పావు టేబుల్ స్పూన్ పసుపు and one and half tablespoon salt అండి. salt మళ్ళీ మనం కర్రీ చేసేటప్పుడు చెక్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. Next one and half tablespoon కారం, ఒక two tablespoon oil. Marinate చేసుకుందామండి. ఇది ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. లవంగా ఒక ఫైవ్ తీసుకున్నాను, చెక్క ఒక త్రీ పీస్ తీసుకున్నాను, షాజీరా ఒక పావు టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను, ఇలాచి టూ, బేయాకు ఒక త్రీ అండి, ఒక one and half tablespoon kaju, one and half tablespoon ధనియా. దీన్ని ఇప్పుడు ఫైన్గా పౌడర్ చేసేసుకుందామండి. పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రెషర్ పాన్ పెట్టుకున్నానండి. నేను దీనిలోనే ప్రాసెస్ చేస్తాను, ఎందుకంటే చికెన్ కూడా సాఫ్ట్గా అవుతుంది. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకుంటున్నాను. నాన్ వెజ్కి ఆయిల్ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. కొంచెం హాఫ్ కేజీ చికెన్కి తగినంత ఆయిల్ వేసానండి ప్యాన్లో. ఇది వేడైన తర్వాత టూ బిగ్ ఆనియన్ అండ్ ఒక ఫోర్ పచ్చిమిర్చి ఆల్రెడీ తరిగి పెట్టేసుకున్నాను, వేసేస్తున్నానండి. ఆయిల్ వేడైపోయింది. ఆనియన్స్ సాఫ్ట్ అవడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ salt వేస్తున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ మ్యారినేషన్లో వేసాం కదా. సో ఇలా కలిపేసేసుకుని లిడ్ పెట్టేసుకుందాము. లిడ్ పెట్టేసుకుందామండి. ఆనియన్ సాఫ్ట్ అయిపోతుంది. ఆనియన్ మగ్గిపోయిందండి, మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు దీంట్లో మ్యారినేషన్ చేసిన చికెన్ని వేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అండి పడుతుంది. మంచిగా దీంట్లో వాటర్ అది వస్తుంది, ఫ్రై అవ్వాలి. ఇది కూడా మూత పెట్టేసుకుందాము. చూడండి చక్కగా అయితే ఉందండి. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ సోక్ చేసి పెట్టానండి కాజు, వేసేస్తున్నాను. ఇలా కలిపేసుకుందాము. ఒక త్రీ టేబుల్ స్పూన్ కర్డ్ వేస్తున్నాను.
ఈ కర్డ్ వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఆల్రెడీ మసాలా చెప్పాను కదా ఇంగ్రీడియంట్స్ మీకు, ఆ పౌడర్ వేసేసుకుందాము. చక్కగా ఇలా మిక్స్ చేసేసుకుందాము. మీకు ఇంగ్రీడియంట్స్ అండి డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తున్నాము, కంపల్సరీ చూడండి. ఇలా కంపల్సరీ ట్రై చేయండి, ఇది చాలా బాగా నచ్చుతుంది అందరికి కూడా. పిల్లలకి చికెన్ అంటే చాలా మందికి ఇష్టం కదండి, అందరికీ చికెనే ఎక్కువ ఇష్టపడతారు. సో కంపల్సరీ ట్రై చేయండి ఇది. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుందామండి. ఒక్కసారి salt అది చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొంచెం యాడ్ చేసేసుకుని చక్కగా కొత్తిమీర వేసేసి లిడ్ పెట్టేసుకుందాము. ఇప్పుడు లిడ్ పెట్టేస్తున్నానండి. వన్ విజిల్ వస్తే సరిపోతుంది, చికెన్ కాబట్టి రెడీ అయిపోతుంది చికెన్ కర్రీ. అయిపోయిందండి, స్టీమ్ పోయింది. సో లిడ్ తీసేస్తున్నాను. వావ్, సూపర్గా అయిపోయిందండి కర్రీ. చక్కగా కలిపేసుకుందాము. చూసారు ఎంత బాగా వచ్చిందో. Chicken kaju gravy curry ready అండి. డిష్లోకి తీసేసుకుందామండి, సర్వ్ చేసేసుకుందాము. రెడీ అయిపోయిందండి. మేమైతే టేస్ట్ చేసేస్తాము. మీరు కూడా ఇమీడియట్గా ట్రై చేసి టేస్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.